ఇలా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇప్పుడు ధరలు ఇక స్టార్ట్ చేసింది ఎలక్షన్లు అయిపోయినాయి కదా పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాయి డబ్బాలు సీల్ అయినాయి దొడ్డు పట్లకి ఎగవెచ్చిండు రేపో మాపో కరెంటు బిల్లులు వేస్తారట ఇక మీ ఇంటికాడ కరెంటు బిల్లులు పెంచడానికి రంగం సిద్ధం చేసిండు రిజిస్ట్రేషన్ ఆఫీసుల మార్కెట్ వాల్యూ వేస్తారట రిజిస్ట్రేషన్ ఫీజులు వేస్తారట ఎవడన్నా గరి బోర్డు ఓ ప్లాట్ కొనుక్కున్నా ఓ అద్దెకరం భూమి ఉంటే రిజిస్ట్రేషన్ ఫీజు వేస్తారట భూముల ధరలు వేస్తారట కరెంటు బిల్లులు పెంచుతారట గింటే నమి చేసేదిగా అంటే ఒకవైపు ఏమో కోతలు ఇంకొక వైపు వాతలు సంక్షేమ పథకాల్లోనేమో కోతలు పేద ప్రజల మీద కరెంటు బిల్లుల పెంపు రూపంలో రిజిస్ట్రేషన్ ఫీజు పెంచి ప్రజలకు వాతలు పెట్టాలంటుండ్రు రేవంత్ రెడ్డి మరి మనం అందరం కలిసి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో గట్టిగా ఆయనకు సురుకు పెడితే గప్పుడు సోయికి ఈ గవర్నమెంట్ అని చెప్పి నేను చేస్తా ఉన్నా